కాదేదీ కవితకనర్హం అని చెప్పి నెత్తురు కన్నీళ్లు తడిపి కొత్త టానిక్ల సరికొత్త కవిత్వాన్ని అందించి ప్రకంపనలు పుట్టించిన కవి శ్రీశ్రీ. ఆకాశపు దారులంట అడావిడిగా సాగిపోతున్న కవిత్వాన్ని భూమార్గం పట్టించి నూతనోత్సాహాన్ని నింపేందుకు పాటుపడిన సాహసికుడు శ్రీశ్రీ. 1940 తర్వాత ఒక దశాబ్దం పాటు తెలుగు సాహిత్య లోకాన్ని ఉత్తేజపరచిన కవి శ్రీశ్రీ. శ్రామిక వర్గ చైతన్యమే ఊపిరిగా ఒక సరికొత్త కవితా రీతికి పాదులు వేసిన ఆలోచనాశీలి శ్రీశ్రీ. కృష్ణశాస్త్రి బాధ ప్రపంచానికి బాధ, ప్రపంచ బాధ అంతా శ్రీశ్రీ బాధ అని మహాప్రస్థాన కావ్యానికి రాసిన యోగ్యతా పత్రంలో చలం రాసిన మాటలు శ్రీశ్రీ కవితా దృక్పథమేమిటో చెప్తాయి. తెలుగు సాహిత్యానికి సామాజిక స్పృహతో పాటు అంతర్జాతీయ దృక్పథాన్ని శ్రీశ్రీ చేర్చారు. వాస్తవికతతో పాటు అధివాస్తవికతను, వ్యక్తి చైతన్యంతో పాటు సంఘ చైతన్యాన్ని సమాధికారంతో ప్రవచించిన ప్రవక్త శ్రీశ్రీ అని సినారే రాశారు. శ్రీశ్రీ పాట కవోష్ణ రుధిర జ్వాల, శ్రీశ్రీ వచన కవిత వజ్రాయుధ ధార, శ్రీశ్రీ కథ జీవన వ్యధను మోసుకొచ్చిన ఉదతి తరంగం అని ఆచార్య జీవీఎస్ సుబ్రహ్మణ్యం రాశారు. తెలుగు సాహిత్యానికి సంబంధించినంత వరకు ఈ 20వ శతాబ్దం నాది అని చెప్పిన శ్రీశ్రీ 30 ఏప్రిల్ 1910లో విశాఖపట్టణంలో జన్మించారు. బిఏ పూర్తయిన తర్వాత పుస్తక పఠనం, మేధావులు, కవుల పరిచయం వల్ల శ్రీశ్రీ ఆలోచనలలో మార్పు వచ్చింది. శ్రీశ్రీ రచనలలో మూడు దశలు కనిపిస్తాయి. ముందు ఆయన పద్యకవి, భావకవి, తర్వాత అభ్యుదయ కవి, ఆ తర్వాత విప్లవ కవి. ప్రభవ, మహాప్రస్థానం, ఖడ్గసృష్టి, మరో ప్రస్థానం, సిరిసిరిమువ్వ శతకం, ప్రాసక్రీడలు, లిమరిక్కులు అనేవి కవిత్వానికి సంబంధించినవి. మరో ప్రపంచం రేడియో నాటికల సంపుటి, చరమరాత్రి కథల సంపుటి, చైనాయానం యాత్రా చరిత్ర, అనంతం పేరిట తన స్వీయ చరిత్రను కూడా ఆయన రాశారు. శ్రీశ్రీ పత్రికల్లో అప్పుడప్పుడు ఇచ్చిన ప్రశ్నలు జవాబులు ప్రజ పేరుతో, అదేవిధంగా వారం వారం వ్యూలు రివ్యూలు అనేవి కూడా ప్రచురితమయ్యాయి.
కదం తొక్కుతూ పదం పాడుతూ హృదంతరాళం గర్జిస్తూ పదండి పోదాం అని మరో ప్రపంచపు పిలుపును శ్రామిక కార్మిక కర్షక జనలోకానికి శ్రీశ్రీ వినిపించారు. కాల్చే ఆకలి, కూల్చే వేదన, దారిద్ర్యాలు దౌర్జన్యాలు లేని సమాజ ఆవిర్భావాన్ని ఆయన కోరుకున్నారు. కదిలేది కదిలించేది, మారేది మార్పించేది, పెనునిద్దుర వదిలించేది, మునుముందుకు సాగించి పరిపూర్ణపు బ్రతుకునిచ్చేది అని కవితను శ్రీశ్రీ నిర్వచించారు. కుక్కపిల్ల, సబ్బుబిల్ల, అగ్గిపుల్ల అన్నీ కవితామయమైనవేనని చెప్పారు. శ్రీశ్రీ రాసిన సినిమా పాటలు పాడవోయి భారతీయుడా, తెలుగువీర లేవరా అన్న పేర్లతో వెలుగు చూశాయి. శ్రీశ్రీకి ఎనలేని గుర్తింపును తెచ్చింది మాత్రం మహాప్రస్థానమే. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను, నేను సైతం ప్రపంచాబ్జపు తెల్లరేకై పల్లవిస్తాను, నేను సైతం విశ్వవీణకు తంత్రినై మూర్ఛనలు పోతాను, నేను సైతం భువన భవనపు బావుటానై పైకి లేస్తాను అని కొత్తగా సాహితీ ప్రస్థానానికి శ్రీశ్రీ జయభేరి మ్రోగించారు. 1950 1976 మధ్యకాలంలో శ్రీశ్రీ పలు సినిమాలకు పాటలు రాశారు. ఆకాశ వీధిలో అందాల జాబిలి, పెనుచీకటాయ లోకం, వాడిన పూలే వికసించెనే, జోరుగా హుషారుగా, మధురం మధురం ఈ సమయం, ఓ రంగయో పూలరంగయో, కలకానిది విలువైనది, పాడవోయి భారతీయుడా, హాయి హాయిగా జాబిల్లి, తూరుపు సింధూరపు, చీకటిలో కారు చీకటిలో, ఇద్దరమే మనమిద్దరమే, ఇదేనండి ఇదేనండి భాగ్యనగరం, మనసున మనసై, హలో హలో ఓ అమ్మాయి, నా హృదయంలో నిదురించే చెలి, తెలుగు వీర లేవరా వంటి పాటలు ఎంతో ప్రజాదరణ పొందాయి. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వమని వేదన చెందిన శ్రీశ్రీ సాహిత్య పోరాట రథసారథి అయి మార్గనిర్దేశనం అందించారు. లోకం తన రచనలలో ప్రతిఫలించి తన గీతం జాతిజనులు పాడుకునే మంత్రంగా మ్రోగాలని ప్రగాఢంగా కోరుకున్నారు. కష్టజీవులకు కర్మవీరులకు నిత్యమంగళం నిర్దేశిస్తూ, స్వర్ణవాక్యములు సంధానిస్తూ, స్వర్ణవాద్యములు సంరావిస్తూ, యథార్థ జీవిత యథార్థ దృశ్యాలను పునాదులుగా సాహిత్య సృజన చేసిన శ్రీశ్రీ 15 జూన్ 1983న చెన్నైలో కన్నుమూశారు.